అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? వెయిట్ లాస్ రెసిపీస్ చాలామంది అడుగుతున్నారబ్బా. ఇది వెయిట్ లాస్ సలాడ్ చేసిన నేను, వెయిట్ లాస్ అవుతారంట ఈ సలాడ్ తింటే. మా పిల్లలు నా కోసం ప్రిపేర్ చేసిరనమాట. ఇట్లా చూపిస్తున్న విధంగా అన్నీ అయితే ప్రిపేర్ చేసుకోవాలబ్బా. చెర్రీ టమాటోస్, లెట్యూస్ అన్నీ తెచ్చుకోవాలి. కరోనా వచ్చిన తర్వాత చాలామంది తిండి బాగా తింటురబ్బా, దానివల్ల లావు కూడా అయిపోతున్నారు. తిండి వల్లనే కాదు, కూర్చొని చేసే పనులే ఉంటున్నాయి కాబట్టి ఒళ్ళు అనేది ఎక్కువ అలసిపోకుండా పనులు చేస్తున్నాం కాబట్టి వెయిట్ ఎక్కువ అయిపోతున్నాము. మళ్ళీ వెయిట్ ఎక్కువైతే వెయిట్ లాస్ కావాలని పరిగెత్తుతున్నాము. అసలు డాక్టర్ చెప్పిండని వెయిట్ లాస్ అవుతురా, మీరు కావాలని అందరినీ చూసి వెయిట్ లాస్ అవ్వాలని చూస్తురా? అదొకటైతే గుర్తుపెట్టుకోరబ్బా. ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది కాబట్టి డాక్టర్ వెయిట్ లాస్ కావాలని చెప్పి ఎప్పటి నుండో చెప్తుండనమాట. గత 13 ఇయర్స్ నుంచి నేను వెయిట్ లాస్ కోసమే చేస్తుంటా రెగ్యులర్గా. ఎందుకంటే నాకు వెయిట్ లాస్ compulsory అవసరం ఉందన్నమాట. కొంచెం వెయిట్ ఎక్కువైనా కానీ నాకు హెల్త్ ఇష్యూ వచ్చేస్తుంది. కొంతమంది ఏం చేస్తున్నారంటే హెల్త్ ఇష్యూస్ ఏం లేకున్నా కానీ వెయిట్ లాస్ అవ్వాలని అదొక ప్యాషన్ లాగా పరిగెత్తుకుంటా వెయిట్ లాస్ అవుతున్నారు. ఓవర్గా జంక్ ఫుడ్ తినడం వల్ల కూడా వెయిట్ ఎక్కువైపోతాం అనేది అర్థం చేసుకోకుండా ఓవర్గా జంక్ ఫుడ్ తినేస్తున్నారు. అవన్నీ పక్కన పెట్టేసేయాలి. మనం ఇంట్లో వండుకునే తింటే మనం ఆటోమేటిక్గా వెయిట్ కంట్రోల్ ఉంటుందబ్బా. ఆ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోర్రి. ఇంకా ఈ మధ్య ప్యాషన్ ఏమైపోయిందంటే బక్కగా ఉంటే అందంగా ఉంటామని చెప్పేసి మంచి హెల్త్ కండిషన్ ఉండి కూడా లావుగున్న వాళ్ళు బక్కగా అయిపోవాలని డైట్లు చేసి హెల్త్ అంతా ఖరాబ్ చేసేసుకుంటున్నారబ్బా. వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే విషయము, మీరు లావుగున్నా సరే హెల్తీగా ఉంటే మటుకు మీరు compulsoryaaa డైట్ చేయాల్సిన అవసరం లేదు. మీరు డైట్ చేయకుండా కూడా హెల్తీగా ఉండొచ్చు. డైట్ చేసి బక్కగా అయిపోయి మీరు బాగా అందంగా కనిపించాలనే రూల్ ఏం లేదు. బక్కగున్నా లావుగున్నా హెల్తీగా ఉంటే చాలబ్బా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయరి. బాయ్.